Raju auto vlog ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు తారీఖు వచ్చేసి మూడో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై ఐదు. జర మాట్లాడడానికి తడబడ అవుతుంది, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా వీడియో రాక చేయక ఇట్లా నేను. సరే, ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి కొత్తగా ఆటోలు తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఒకసారి చూస్తే బాగుంటుందని మన తమ్ముళ్ళు కదా. అయితే కొత్తగా ఆటోలు తీసుకోవాలనుకునేటప్పుడు ఒకటి ఆలోచించి తీసుకోండి, అంటే ఎక్స్పెక్టేషన్తో రాకండి. బిజినెస్ అవుతుందంటే అవుతుంది, కాదని కాదు, అనుకున్న ఛార్జీలు మేబీ రాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే కొన్ని నియమాలు పాటిస్తే సక్సెస్ కావచ్చు. సక్సెస్ అంటే చేసే వర్క్ని బట్టి ఉంటుంది. ఒక ట్వెల్వ్ అవర్స్ ఖచ్చితంగా లాగిన్ అవర్స్ ఉంటాయి, అంటే నైన్ టు నైన్ కానీ, సిక్స్ టు సిక్స్ కానీ, four to morning to four to సాయంత్రం ఫోర్ టు కానీ ఒక ట్వెల్వ్ అవర్స్ పెట్టుకోండి. ఎయిట్ టు ఎయిట్ కానీ, టెన్ టు టెన్ కానీ పెట్టుకుంటే ఏంటంటే మనకు ఒక దాంట్లో ఒక గంట సేపు లంచ్ పోయినా, సిఎన్జి వాళ్ళ అయినా లైన్ ఉంటుంది కదా, అదొక గంట పోయినా, సిఎన్జి కాకపోతే ఎల్పిజి నార్మల్ వాళ్ళకైతే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు, ఒక టెన్ అవర్స్ మనం కరెక్ట్ పని చేసిన టైము. ఒక మనము ఏ టైం నుంచి ఏ టైంకి బిజినెస్ ఎక్కువ ఉంటుంది అంటే మార్నింగ్ సెవెన్ టు పదకొండు గంటల వరకు, మళ్ళా సాయంత్రం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు, పది గంటల తొమ్మిదిన్నర పది గంటల వరకు ఈ టైంలలో ఎక్కువ ఉంటుంది. ఒక టైం సెట్ చేసుకొని ఆ టైంకి మీకు ఏ టైంకి సూటబుల్ అవుతుందో దాన్ని బట్టి చేయండి. కానీ తీసుకుంటప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా డిసైడ్ అయ్యారండి ట్వెల్వ్ అవర్స్ నేను చేయాలని. ట్వెల్వ్ అవర్స్లో మీరు టూ అవర్స్ అటు ఇటు పోయినా కానీ టెన్ అవర్స్ ఉంటుంది. టెన్ అవర్స్లో టెన్ అవర్స్ చేస్తే వాడు ఇచ్చే ఛార్జీలు కానీ, మీకు వచ్చే కిరాయిలు కానీ, బయట బయట కిరాయిలు ఏదైనా దొరికితే అదృష్టం ఆ రోజు ఉంటే బాగుంటాయి, దొరుకుతాయి కానీ అట్లాంటివి. ఇట్లా మనము ఇరవై ఐదు రోజులు ఇరవై ఆరు రోజులు చేస్తే సరిపోతుంది. ఒక నాలుగు రోజులు అనేది ఖచ్చితంగా లీవ్ తీసుకోవాలి. లీవ్ మనం తీసుకొని అవసరం లేదు, ఏదో ఒక పని రూపంలో వస్తుంటాయి కదా, ఆ పని రూపంలో ఈ లీవ్ టైప్లో వెళ్ళిపోవాలి. ప్రత్యేకంగా మనం ఇంటికాడ ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి అన్నట్లు ఉంటే వర్తబుల్ కాదు. ఆ రోజు పని ఉన్నది దాన్నే దాన్ని లీవ్ తీసుకోండి, ఒక నాలుగు రోజులు వాడుకోండి. తర్వాత ఇరవై ఆరు రోజులు, ఇరవై ఆరు రోజులు అంటే మీరు డైలీ టెన్ అవర్స్ అదే ట్వెల్వ్ అవర్స్ లాగిన్ అవర్స్ ఉంటే అన్నీ ఓను ఒక వెయ్యి రూపాయలు మిగులుతాయి ఖచ్చితంగా ప్రతి ఒక్కటి. ఇక వారానికి ఒక మూడు రోజులు గిరాకీ ఉంటుంది, ఒక వారానికి ఒక మూడు రోజులు గిరాకీ ఉండదు. వారం ఉన్న గిరాకీలో రోజులు చెప్తే చూడండి, శనివారం ఎక్కువ, శనివారం, ఆదివారం, సోమవారం ఈ మూడు రోజులు ఉంటుంది. ఇక మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం లైట్ లైట్ ఉంటుంది, పెద్ద అట్లా ఉంటుంది.
ఈ వారం వారం ఏంటంటే ఒక దానికి ఒక రోజు తక్కువ అయితే ఒక రోజు ఎక్కువ అవుతుంది, దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉంటే మీకు రోజు అట్లా వెయ్యి రూపాయలలాగా పడుతుంది. ఒక రోజు ఎనిమిది వందలు, ఏడు వందలు, ఒక రోజు పదిహేను వందలు అట్లా అని అన్నీ కలిపే మీకు ఒక సిస్టమేటిక్గా చెప్తున్నా. వెయ్యి రూపాయలు వేసుకోండి, ఇరవై ఆరు వేలు అవుతాయి. కొత్త తీసుకున్న వాళ్ళు డౌన్ పేమెంట్ ఇట్లా కొంచెం మీరు జమ చేసుకుని కొనుక్కుంటే బెటరు. అంటే ఒక లక్ష రూపాయలు అని. ఇక అది గిట్లా లేకపోతే కొత్త ఆటోలు కాకుండా సెకండ్ హ్యాండ్ ఆటోలు, నేను ఎప్పుడు సెకండ్ హ్యాండ్ ఆటోలే చెప్తా, కొత్తది చెప్పనే చెప్పా. ఎందుకంటే సెకండ్ కొత్తగా కొంటేనేమో ఒకవేళ ఇన్ కేసు ఒక మూడు నాలుగు సంవత్సరాలు అమ్ముకున్నా కానీ ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు మన ఫైనాన్స్తో ఆరు లక్షలు పడితే దానికి వచ్చే రేటు మూడున్నర లక్షలు. అది నువ్వు సెకండ్ హ్యాండ్లో మూడు లక్షలన్నర కొంటే మూడు లక్షలన్నర మంచిగా ఆటో నాలుగు లక్షలు కొన్నావు అనుకో, దానికి ఈఎంఐ ఈఎంఐతోని చేసినా కానీ లేకపోతే నెట్ క్యాష్ కొన్నా కానీ ఒక మా అంటే ఒక నాలుగున్నర ఐదు దాకా అవుతుంది. ఇదేమో ఆరున్నర ఏడు దాకా అవుతుంది. కాకపోతే ఇది ఏంటంటే మూడు లక్షల దాకా వస్తుంది మ్యాక్సిమం, ఎందుకంటే సిటీ పర్మిట్కి రేట్ ఎక్కువ ఉంటాయి. అట్లానే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఎక్కువ నష్టపోరు కదా అని సెకండ్ హ్యాండ్ ఆటోలో చెప్తా, ఎందుకంటే నేను ఇట్లా సెకండ్ హ్యాండ్ ఆటో తీసుకున్నా కాబట్టి చెప్తున్నా. ఇట్లా మీరు సెకండ్ హ్యాండ్ ఆటోనో కొత్త ఆటోనో అది మీరు డిసైడ్ కండి. కాకపోతే ఏంటంటే లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కట్టేటట్టు చూసుకోండి, లక్ష పైనే కట్టేటట్టు చూసుకోండి. లక్షన్నర కడితే ఇంకా బెటరు, లక్ష పైన కట్టేటట్టు చూసుకోండి. అరవై వేలు డెబ్బై వేలు కడితే ఆటో ఇస్తారంటే ఇస్తారు, ఇయ్యరని కాదు. లక్షన్నర కడితే మంచిది. సిటీ పర్మిట్ మీ సిటీలో ఉండేటోళ్ళు ఏమో సిటీ పర్మిట్ తీసుకోండి, డిస్టిక్ ఉండేటోళ్ళు డిస్టిక్ పర్మిట్ తీసుకోండి. డిస్టిక్ పర్మిట్ తీసుకొని సిటీలో నడుపుతారంటే ఇప్పుడైతే చాలా కష్టం ఉంది. మొన్న నాకే ఫైన్ పడ్డది, చెప్తున్నా మీకు. ఫైన్ అంటే నాకు పేపర్లు అన్నీ నన్ను కానీ కాకపోతే మీకు ఏదో ఒకటి ఉండదు కదా అని పార్కింగ్ దగ్గర తీసి కొట్టిండు. మీకు చెప్తున్నా, మీ ఇష్టం అది. కాకపోతే ఏంటంటే మెయిన్ మన నెలకు వచ్చేసి ఇరవై ఆరు వేలు అవుతుంది. ఇరవై ఆరు వేల మన ఫైనాన్స్ కానీ ఏదేదైనా ఉంటే ఒక పదిహేను వేలు అటు ఇటు తీసుకోండి, పదివేలు పదకొండు వేలు అట్లా తీసుకున్నా కానీ ఒక పదిహేను వేలు మీకు మిగులుతాయి. ఎగ్జాంపుల్ అంటే నేను ఫస్ట్ కార్ డ్రైవింగ్ చేసిన, కార్ డ్రైవింగ్ చేసుకొని ఈ లెక్కలన్నీ వేసుకొని వచ్చిన, కార్ డ్రైవింగ్ చేసినా పద్దెనిమిది వేలు ఇరవై వేలు వస్తాయి. కాకపోతే ఏంటంటే ఒక టైం నేను అప్పుడు ఎన్ని గంటల నుంచి అంటే ఏడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది తొమ్మిది అయ్యేది. ఆడ డ్రాప్ పికప్ ఉంటుండే కానీ మిగతా అంతా ఖాళీగా ఉన్నా కానీ మనకు టైం అంతా వేస్ట్ అయ్యేది. ఈ టైంలో నేను ఏదైనా చేసుకుందాం అన్నట్టు ఆటోలో ఆటో తీసుకున్నాం. ట్వంటీ ట్వంటీలో తీసుకున్నాం ఆల్మోస్ట్ ఆటో సెకండ్ హ్యాండ్లో. అట్లా మీరు ఒక వెయ్యి వెయ్యి రూపాయలు వేసుకోండి, ఎక్స్పర్ట్ రాసుకోండి. అంటే నేను చెప్తుండొచ్చు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు అవుతాయి అని, కానీ నేను ఏమంటున్నా అంటే ఒక వారం అట్లుంటుంది, వారంలో మూడు రోజులు అట్లుంటుంది, తక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది. మొత్తానికి మీకు ఒక అవుతుంటుంది గిరాకీ. అట్లానే నీకు ఒక ఒక అమౌంట్ అని చెప్పిన ఇరవై ఆరు వేలు దాకా వెయ్యి వెయ్యి ఎటు పోవు, ఆడు ఛార్జీలు ఎక్కువని తక్కువని. గిరాకీ ఉన్నప్పుడు గిరాకీ లేనప్పుడు కొంచెం డల్ డల్ అది చూసుకొని చేస్తుంటే మనకు కొంచెము ఇరవై ఆరు వేలు అన్నా కానీ పదకొండు వేలు తీసినా పదిహేను వేలు మిగులుతాయి. పదిహేను వేలు మిగిలేటి ఇక మీరు మెయింటెనెన్స్ అనేది మీరు ఇట్లా కష్టపడే విధానం బట్టి ఇట్లా ఉంటుంది. ఒక దగ్గర చేయడం కంటే ఇందులో ఏం బెనిఫిట్లు అంటే ఏడికన్నా సడన్గా ఏదన్నా దోమ ఈగ. ఏదైనా సడన్గా ఏదైనా ఊరికి పోవాలనుకున్నా, మనకు సడన్గా ఏదైనా వర్క్ వచ్చినా కానీ, ఎమర్జెన్సీ పనులు ఉన్నా కానీ మన ఇష్టం ఉన్నప్పుడు పోవచ్చు. ఒక దగ్గర చేస్తే ఏంటంటే అడగాలి, రిక్వెస్ట్ చేయాలి, వాళ్ళకు మనకు పని ఉన్నప్పుడే వాళ్ళకి పని ఉంటుంది. ఇట్లా రకరకాల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. జర ఓన్గా చేసుకుంటాను అంటే ఒకరికి చెప్పని అవసరం లేదు, డైరెక్ట్ మనం వెళ్ళిపోవచ్చు అట్లా. మళ్ళా ఇంకోటి బెనిఫిట్ ఏంటంటే మనకు నచ్చినప్పుడు చేసుకోవచ్చు, అదొకటి. అంటే దీనికి ఒక టైమింగ్ ఉండదు, మనం నచ్చినప్పుడు చేసుకోవచ్చు. కానీ రోజు మీరు ఒక ట్వెల్వ్ అవర్స్ కష్టపడేటట్టయితే చూసుకోండి. నాలుగు రోజులు పోయినా కానీ ఇంకా ఇరవై ఆరు రోజులు కష్టపడేటట్టయితే దీంట్లో కొంచెం మీరు సక్సెస్ఫుల్ అవుతారు. సక్సెస్ అంటే మీరు సర్వే అవుతారు. చిట్టి కొన్ని రోజులు చిట్టీలు వేసుకొని అట్లా వేసుకొని ఇట్లా వేసుకున్నా కానీ సర్వే అవుతారు. ఆడికాడికి పెట్టుకోకుండా ఒక చిట్టి పెట్టుకుంటే ఒక పదివేల మంది పెట్టుకోండి, ఒక ఐదు వేలు మిగులుతట్టు చూసుకోండి, లేకపోతే ఆరు ఏడు వేలు అట్లా పెట్టుకునేటట్టు చూసుకోండి. ఎందుకంటే రెంట్ల పర్పస్ అని అదని ఇదని ఈఎంఐలు అని ఉంటాయి కదా. ఒక చిట్టి మెయింటైన్ చేయాలి ఆటో తీసుకున్నప్పుడు. ఎందుకంటే మీరు కొంతమంది మెయింటెనెన్స్ ఇస్తారు, కొంతమంది ఇయ్యరు. యాభై వేలు చిట్టి వేయాలి, రెండు వేల ఐదు వందలు నెల నెల కట్టుకునేది ఒకటి వేసుకోరి. అది ఇంజన్ ప్రాబ్లం అయినా ఎమర్జెన్సీ మీకే యూజ్ అవుతుంది ఆటోకి సంబంధించింది. మీరు ఏది తీసుకున్న ఒక సిస్టమేటిక్గా ఉంటే ఏంటంటే కొన్ని రోజులు సర్వే అవ్వగలుగుతారు. ఇంకా మీ ఇష్టం, మీరు ఎలక్ట్రానిక్ ఆటో తీసుకుంటారా, సిఎన్జి ఆటో తీసుకుంటారా, ఎల్పిజి ఆటో తీసుకుంటారా, డీజిల్ ఆటో తీసుకుంటారా, అది మీ ఇష్టం. డీజిల్ అయితే మొత్తానికి హైదరాబాద్లో బంద్ అయిపోయినాయి. ఇక మీ ఆప్షనల్గా ఇప్పుడు నేను ఏం చెప్తానంటే, నేను సిఎన్జి నడుపుతున్న వాడు సిఎన్జి తీసుకో అంటా. మీరు ఒక దగ్గర లైన్లో నిలబడి నన్ను వేసుకుంటారు, ఎందుకంటే ఒక్కొక్కసారి రెండు గంటలకి ఇట్లా అవుతుంది. అట్లా ఎల్పిజి తీసుకుంటేనేమో దాంట్లో రూపాయి కన్ మిగులుతాయి, మిగిలాయని కాదు కానీ ఇక కనిపించేది దాంట్లో. ఏ నేను ఏది చెప్పినా మీకు నేను పాజిటివ్ చెప్పినా కానీ అది నెగిటివ్ అయిపోతుంది మీ దగ్గరకు వచ్చే వరకు. అట్లనే నేను చెప్తున్నా. మరి ఒక పదిహేను వేలు ఇరవై వేలు లోపల జీతం ఉంటే మాత్రం ఆటో తీసుకొని నడుపుకుంటున్న వాళ్ళు అయితే క్లా మంచిగా నడుపుకోండి. ట్వెల్వ్ అవర్స్ పని చేసుకొని ట్వెల్వ్ అవర్స్ నడుపుకోండి, అదే ట్వెల్వ్ అవర్స్ పని చేసుకున్నట్టు నడుపుకోండి. ఏంటంటే మనము అదే మనం అంటే ఇక ఫ్రెండ్స్ సర్కిల్లో దాంట్లో దీంట్లో నేను తిరుగుతా, నాకేంది ఒక రోజు రెండు వేలు అయితే మూడు వేలు అయితే నాకన్నా మొగోడు లేడు తోపు లేడు అని అనుకోవద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి గిరాకీ కాదు, ఐదు వందలు అయినప్పుడు డీలా పడాల్సి వస్తుంది. గిరాకీ ఉన్నా కాకుండా ఒకటేలా చేసుకుంటాం అనుకో మంచి సర్వే అవుతారు. దీంట్లో సంపాదించవచ్చా అంటే ఒక సిస్టమేటిక్గా పెట్టుకుంటే దేంటైనా సంపాదించవచ్చు, దీంట్లోనే కాదు. ఒక సిస్టమ్ మా మా సిస్టమ్లా లాగా పని చేసుకుంటుంటే మంచిగా ఉంటుంది. ఎంతోమంది చూస్తుంటారు, కొంతమంది యూట్యూబర్లు ఇట్లా ఉంటారు కదా, ఇన్ని అవర్స్ అన్ని అవర్స్ చేస్తా, ఇన్ని వేలు అన్ని వేలు చేస్తుంటారు కదా, వాళ్ళు చేసేటన్నీ నిజాలే. అవర్స్ చూసుకోండి, ఫోర్టీన్ అవర్సా, ఫిఫ్టీన్ అవర్సా, ట్వెల్వ్ అవర్సా, ten hours, minimum ten hours లేదండి. నేను నాలుగు గంటలు చేస్తా ఐదు గంటలు చేస్తా అంటే దాని మెయింటెనెన్స్ దానికి నువ్వు జేబులోకించి మళ్ళీ అప్పు కట్టుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తీసుకుంటే చాలా బెటరు, మంచిగా ఉంటుంది.
మీ జీవన విధానం ఇట్లా బాగుంటుంది. అంటే మెయింటెనెన్స్ మీకు తక్కువ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓన్గా మనం చేసుకుంటా, అదే మనం ఓన్గా సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా చేసుకుంటా అయితే మనకు మనకు మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి. మెయింటెనెన్స్ అంటే ఏముంటుంది అనుకుంటారు, రోజు తిండి, అదే తిండి ఇంట్లోకి తీసుకెళ్ళడము, లేకపోతే బయట ఓకే ఛాయలు తాకపోవడము, టైం టు టైం వాటర్ తాకపోవడం, ఇవన్నీ ఉంటాయి. అంటే కడుపుకు తినొద్దా, చేసేదే కష్టపడడానికి, ఇట్లాంటి కొటేషన్లు మనం ఎప్పుడు చెప్పుకోవద్దు. ఎందుకు చెప్తున్నాను అంటే అర్థం చేసుకోండి. తినే చే అదేంది చేసేదే తిననీకే అంటే మళ్ళీ తినుకుంటా కూర్చునే నెల రాగానే కట్టడానికి ఎట్లుంటుంది, అట్లా మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఎందుకు నవ్వు వస్తుందంటే ఈ డైలాగ్ చెప్తుంటే కొంతమంది అంటుంటారు, ఆఖరికి వాళ్ళే ఎత్తేసిన వాళ్ళు ఇట్లా నేను చాలామందిని చూసిన. అన్నీ దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనం ఒక కంపెనీ కాడ పోతుంటే ఎంత డిసిప్లిన్గా చేస్తామో, పొద్దుగాల లేచి తానం చేసి టిఫిన్ బాక్స్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం టైంలో ఏదో ఒక టైంలలో మనం బయట హోటల్లో తింటాం. కానీ కంపెనీలో అయినా మళ్ళీ కార్డింగ్ చేసేటైనా ఎప్పుడైనా మ్యాక్సిమం బయట తినడానికి ప్రిఫరెన్స్ చేయము. ఇంట్లోకి రాగానే ఏమైపోతుంది అంటే ఇక మనంత బిందాసే ఉండదు, మనం అడిగేటోడు ఉండడు, చేసేటోడు ఉండడు. ఎప్పటికప్పుడు మనకు కనపడతాయి, అరే ఈరోజు రెండు వేలు అని ఏముంది తాగితే అది అయిపోతుంది, ఇది ఏముంది మా అంటే పదిహేను వందలు ఐదు వందలు మనం దీన్ని చేయని దానికి ఇంత కష్టపడడం అన్నట్టు ఆ కష్టపడినే ఉంచుకోవాలి. ఇంకో సిస్టమేటిక్గా పెట్టుకొని ఉంటే బెటరు. ఇంకా చాలా చెప్పాలనుకుంటున్నా, కానీ మీరు వీడియో చూస్తారో చూడరా అని నాకు డౌట్ వస్తుంది. ఇన్ఫర్మేషనే ఉంటుంది మన దాంట్లో, పెద్దగా ఏముండదు. కాకపోతే ఇరవై నిమిషాలు చూడాలంటే ఇది మన సినిమా ఇరవై నిమిషాలల్లో మన జీవితం ఇరవై నిమిషాలలో చెప్తామా, చెప్పలేము. మీరు స్టెప్ బై స్టెప్ ఇట్లా కొన్ని కొన్ని మెయిన్ ప్రిపరేషన్ అంటే ట్వెల్వ్ అవర్స్ మూడు పాయింట్లు కరెక్ట్ చెప్తా. ట్వెల్వ్ అవర్స్ మూడు పాయింట్లు అంటే నాలుగు పాయింట్లు కావచ్చు. ట్వెల్వ్ అవర్స్ లాగిన్ అవర్స్ ఉండండి. వెయ్యి రూపాయలు ఎక్కువ ఆశ పడకండి, వెయ్యి రూపాయలలో అడ్జస్ట్మెంట్ అయ్యండి. వెయ్యి రూపాయల అడ్జస్ట్మెంట్ అంటే ఆ రోజు రెండు వేలు ఇలా చేస్తారు, కానీ వెయ్యి రూపాయలు లెక్కేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక ఇరవై ఆరు వేలు వేసుకున్నాం అనుకో, ఆ నెల ముప్పై ముప్పై ఐదు వేలు సంపాదించిన నలభై వేలు సంపాదించమని ఏం కాదు. ఆ నెల ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు వచ్చినాయి అనుకో, అట్లా ఇట్లా ఏం కాదు. మా ఎక్కువ వచ్చినప్పుడు పొంగిపోవద్దు, తక్కువ వచ్చినప్పుడు కుంగిపోవద్దు. నేను చెప్పేది అదొకటే. ఇట్లా అయితేనే మనం సర్వైవ్ అవుతాం. అతి ఆశ పడితే, అతి ఆవేశ ఆవేశపడడం ఆశపడడం అనేది వేస్ట్. ఓకేనా? సరే, మీకు ఇంతవరకు ఎంతో ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఛానల్లో. మీకు నచ్చితే కొంచెం కొత్త వాళ్ళు ఉంటే లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ సబ్స్క్రైబ్ కావాలి. సబ్స్క్రైబ్ చేస్తే నేను రకరకాల వీడియోలు దీంట్లో తీద్దాం అనుకుంటున్నాను. వెనకాల ఈ ఆటో గురించి చెప్తున్నా, వెనకాల ఇవన్నీ ఏమున్నాయని మనం షాప్ పెట్టినాము అంటే పాత వాళ్ళకి తెలిసి ఉంటుంది, కొత్త వాళ్ళు చూస్తుంటారు కదా. నేను చేస్తున్నానా పాత వాళ్ళకి చెప్తున్నా, నేను ఇట్లా చేస్తున్నా వర్క్ మార్నింగ్ టైంలో చేస్తున్నా. ఒక టూ త్రీ అవర్స్ చేసి ఒక ఆరు వందలు ఐదు వందలు చేసి సిఎన్జి కదా, ఖాళీ టైం అయితే వేస్ట్ చేస్తలేను, వర్క్ చేస్తున్నా. కానీ చిన్న చిన్న ఏం పెడదామని పెడతలేను. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, కొత్త కొత్త ఇవన్నీ చాలా చెప్పేది ఉంది. మనం రోజు ఇట్లనే రోజు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. అది మీరు లైకులు, సబ్స్క్రైబర్లు, మీది ఎంకరేజ్మెంట్ లాగా ఉంటే నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, మనం ఇక్కడ షాప్లో ఉన్నా కానీ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని కరెక్ట్ జెన్యున్ ఉందా లేదా తెలుసుకొని, ఇవన్నీ ఎట్లా సిస్టమేటిక్గా ఉంటుందో అవన్నీ తెలుసుకున్నాక చెప్పబుద్ధి అవుతుంది నాకు. ఏదో ఉట్టిగా నాకు మీరు ఏదో ప్ర మీరు ఏదో ప్రభావ పడాలనో లేకపోతే లైక్ల కోసమో సబ్స్క్రైబ్ కోసం చెప్తలే. నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు, పని చేద్దామని ఉంటుంది, చేయలేకపోతుంటారు, సపోర్ట్ ఉండదు, బ్యాక్ సైడు చాలా రకాల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సింగిల్గా ఉన్నప్పుడు ఏదో ఇంట్లో ఒక ఒక మొగాడు అంటారు కదా, వన్ వన్ ఏదో సంథింగ్, నాకు పెద్ద ఇంగ్లీష్ రాదు, ఆర్మీ అంటారు కదా, ఆ టైప్లా ఒక్కనే అన్ని రకాలుగా మనం సెటిల్ సెటిల్ అన్నట్టు చూసుకోవాలి. మ్యాక్సిమం అందరు పాపం కష్టపడి చేద్దామని వస్తారు. కొంతమంది డిమోష్ మోటివేషన్ వల్ల అదే గెల వీడు చెప్పినాం అనుకో వీడు ఎటో అయిపోతాడు అన్నట్టు, ఏ వాని దగ్గర రెండు వేలు మూడు వేలు చేసినా కానీ ఏ గిరాకీలు ఏంలో వేస్ట్ తీసేయాలంటాడు. కానీ ఇప్పటికైనా నడుపుతూనే ఉంటాడు. మీరు గమనించండి, మనమే ఆశపడి ఆ ఆశలకు పడి ఆగం చేసుకుంటాము. దుక్కు ఆటో నడుపుతారు, నైన్టీన్ నైంటీ సిక్స్ ఆటోలు ఇట్లా నడుపుతారు. ఏంది ఎల్పిజి సిటీ పర్మిట్, నేను అన్లోకల్ చెప్తలేను. అట్లాంటివి నేను చాలామందిని చూసిన, అందులో మంచి సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు ఇట్లా ఉన్నారు. ఇంకొకరు ట్రాలీ ఆటో గురించి అడిగారు. ట్రాలీ ఆటో మనకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, అతన్నే అడిగి అతన్నే డైరెక్ట్ ఇంటర్వ్యూ చేద్దామని చూస్తున్నా. ఇంటర్వ్యూ అంటే మన పక్క పొట్టి కూర్చోబెట్టుకొని మాట్లాడాడు, నాకు పెద్ద క్వశ్చన్స్ ఏం అడగడానికి రాదు, నాకు నాకే చక్కగా మాట్లాడడానికి రాదు, ఇక వేరే వాళ్ళని నేను అడుగుతా. కానీ కాకపోతే ఒక సబ్స్క్రైబర్ అని అడిగిండు, ఖచ్చితంగా చెప్తా దాని గురించి, సరేనా? కానీ మీరు లైక్లు కొట్టాలి, సబ్స్క్రైబర్లు కొంచెం పెంచుతుంటే ఇన్ఫర్మేషన్స్ ఇస్తుంటా. ఈ ఎండాకాలంలో ఇట్లా మీకు ఏమైనా చిన్న చిన్న బిజినెస్ ఐడియాలు చెప్తుంటా, మనకు కొన్ని కొన్ని తెలుసు. మీరు కొంచెం లైకులు సబ్స్క్రైబర్లు చేయండి, పెంచండి, మోటివేషన్ లాగా ఉంటుంది, ఓకేనా? Thank you for watching, thank you ఏమంటారు, thank you for watching. లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకైతే thank you, thank you so much.